Guys, welcome to our channel. Friends, ఈ అయితే మనం Indian Railway నుంచి అయితే ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. వేకెన్సీ అయితే మూడు వేల ప్లస్ వేకెన్సీ అయితే ఉండడం జరిగింది. ఈస్టర్న్ Railway నుంచి రావడం జరిగింది. అండ్ ఇక్కడ మీరు నోటిఫికేషన్ అయితే చూసుకుంటే ఇది అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ అయితే ఉంటుంది. Railway లో అప్రెంటిస్షిప్ చేసుకునే వాళ్ళకైతే మంచి అప్లికేషన్ అయితే ఇక్కడ ఆగస్టు ఫోర్టీన్ నుంచి స్టార్ట్ అవుతుంది. లాస్ట్ డేట్ అనేది ఇక్కడ సెప్టెంబర్ థర్టీన్ వరకు అయితే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా క్యాండిడేట్ వాళ్ళు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. చాలా మంచి అవకాశం అండి. ఇక్కడ మీరు ఆన్లైన్లో అప్లై అనేది చేయాల్సి అయితే ఉంటుంది. మీకు ఎలాంటి ఎగ్జామ్ కానీ ఇంటర్వ్యూ కానీ ఏమైతే ఉంటుంది. ఈస్టర్న్ Railway లో వివిధ డివిజన్లో వేకెన్సీ అయితే ఉండడం జరిగింది. దాంట్లో అయితే ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, మీ ట్రేడ్కు ఎక్కడ ఎక్కువ వేకెన్సీ ఉంటే అక్కడ అప్లై అనేది చేసుకోవడానికి ట్రై అనేది చేయండి. ఇక్కడ డివిజన్ అనేది చూసుకుంటే హౌరా డివిజన్ అయితే ఉంటుంది. దీంట్లో మీరు ట్రేడ్ వైజ్గా వేకెన్సీ అయితే చూసుకోవచ్చు. ఇక్కడ ప్రతి ట్రేడ్స్ అయితే ఉంటాయి. మీరు ఏ ట్రేడ్లో అప్లై అనేది చేసుకోవాలనుకున్నారు, ఎక్కడ అప్లై అనేది చేసుకోవాలనుకుంటున్నారు. తర్వాత లూలియా వర్క్ షాప్ అనేది ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ అనేది ఇక్కడ మీరు చూసుకుంటే సాల్దియా డివిజన్ అయితే ఉంటుంది. నెక్స్ట్ అనేది ఇక్కడ మీరు చూసుకుంటే కాక్రపర ఇక్కడ డివిజన్ అయితే ఉంటుంది, సపరేట్ అనేది మాట. ఇదైతే మీరు చూసుకోవచ్చు. తర్వాత అనేది మాల్డా డివిజన్ అయితే ఉంటుంది. అసన్సోల్ డివిజన్ అయితే ఉంటుంది. దీంట్లో వేకెన్సీ కొంచెం తక్కువ అయితే ఉంటుంది. వన్స్ అనేది మీరు చూ నెక్స్ట్ జమల్పూర్ వర్క్ షాప్లో అయితే ఇక్కడ వేకెన్సీ అయితే చూసుకోవచ్చు. మీ ఎక్కడ ఎక్కువ వేకెన్సీ ఉంటే అక్కడ మీరు ఫస్ట్ ఆప్షన్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అప్లై చేసేటప్పుడు ఆ ప్రాసెస్ అయితే ఉంటుంది. ఒకవేళ మీకు అప్లై ప్రాసెస్ కావాలంటే కామెంట్ అనేది చేయండి. దాన్ని బట్టి నేను వీడియో అయితే చేసి అయితే పెడతాను. మీకు యూస్ఫుల్ ఉంటేనే వీడియో చేసి అయితే పెడతాను, లేకపోతే లేదు. ఇక్కడ ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకుంటే ఏజ్ అనేది పదిహేను సంవత్సరాల నుంచి అయితే ఇరవై నాలుగు సంవత్సరాల వరకు మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఏజ్ రిలాక్సేషన్ అనేది ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఐదు సంవత్సరాల వరకు అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఓబీసీ నాన్ క్రీమీ వాళ్ళకు మూడు సంవత్సరాల వరకు, పీడబ్ల్యూడీ క్యాండిడేట్ వాళ్ళకైతే టెన్ ఇయర్ వరకు అయితే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ మీరు క్వాలిఫికేషన్ విషయానికి వస్తే మీ రిలేటివ్ ట్రేడ్లో అయితే ఐటీఐ సర్టిఫికేట్ మీ దగ్గర ఉంటే మీరు అప్లై అయితే చేసుకోగలరు. ఇదైతే మినిమం ఉండాలి. టెన్త్ క్లాస్లో అయితే ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అని పాస్ అయి ఉండాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా మెడికల్ ఫిట్నెస్ అయితే కొన్ని అయితే ఉండాలి. ఇవైతే మీరు చూసుకోవచ్చు. సెలక్షన్ ప్రాసెస్ చాలా సింపుల్గా అయితే ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ అయితే ఓన్లీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ మాత్రమే ఉంటుంది. ఎలాంటి రైటింగ్ ఎగ్జామ్ కావచ్చు, ఇంటర్వ్యూ కావచ్చు, ఏమైతే ఉండదు. మీ క్వాలిఫికేషన్లో వచ్చిన మార్క్స్ ఆధారంగా మీకు షార్ట్ లిస్ట్ చేసి మీకైతే డాక్యుమెంట్ వెరిఫికేషన్ పిలుస్తారు. ఆ ప్రాసెస్ అయితే ఉంటుందన్నమాట. అంతే, అదైతే ఇక్కడ గమనించాల్సి అయితే ఉంటుంది. అది కూడా టెన్త్ అదేవిధంగా ఐటీలో వచ్చిన మార్క్స్ ఆధారంగా మీకు షార్ట్ లిస్ట్ అనేది చేయడం అయితే జరుగుతుంది. చాలా మంచి అవకాశం, వన్స్ అనేది ట్రై అనేది చేయొచ్చు. అప్లికేషన్ ఫీజు అయితే ఇక్కడ మీకు అనేది హండ్రెడ్ రూపీస్ ఫీజు అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు. S C, S T, P W D, women candidate వాళ్ళకు ఎలాంటి ఫీజు అయితే లేదు. వీళ్ళకైతే ఫ్రీగా అప్లై అయితే చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అదేవిధంగా అప్లై అయితే ఆన్లైన్ ద్వారా అయితే ఉంటుంది. మీరు ఎలాంటి ఆఫ్లైన్ ద్వారా పంపించాల్సిన అవసరం అయితే లేదు. ఇక్కడైతే ఇది మీరు చూ అప్లై చేసేటప్పుడు అయితే మీకు ఉండాల్సిన డాక్యుమెంట్ అనేది చూసుకుంటే ఫోటోగ్రాఫ్ ఉండాలి, సిగ్నేచర్ ఉండాల్సి అయితే ఉంటుంది, టెన్త్ క్లాస్ మార్క్ షీట్ ఉండాలి, అదేవిధంగా ఐటీఐ సర్టిఫికేట్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది, క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. పీడబ్ల్యూడీ క్యాండిడేట్ వాళ్ళైతే మీ పీడబ్ల్యూడీ సర్టిఫికేట్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది.
ఇవి మాత్రం ఉంటే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అయితే ఓన్లీ వన్ ఇయర్ మాత్రమే ఇక్కడ మీకు ట్రైనింగ్ అయితే ఉంటుంది. ట్రైనింగ్ అయిన తర్వాత అయితే మీకు అనేది Railway లో గ్రూప్ డి ఉద్యోగాలకు అయితే ట్వంటీ పర్సెంట్ రిజర్వేషన్ అయితే ఇస్తారు. కాబట్టి వన్స్ అనేది ట్రై అనేది చేయండి ఫ్రెండ్స్, చాలా మంచి అవకాశం. బయట అప్రెంటిస్షిప్ చేసేదానికన్నా ఇక్కడ మీరు అప్రెంటిస్షిప్ చేస్తే గ్రూప్ డి ఉద్యోగాలు అయితే ఈజీగా అయితే పొందొచ్చు. ట్రై అనేది చేయండి. Thank.